హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావని. అసలు ఇలాంటి వీడియో ఒకటి నేను చేస్తాను మన ఛానల్లో అని నేను ఇప్పటి వరకు అయితే నేను అనుకోలేదు, కానీ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతి ఒక్క యూట్యూబర్ రియాక్ట్ కావాలి ఇలాంటి విషయాలకు, ఓకేనా? ఇది ఒక సెన్సిటివ్ టాపిక్, చాలా అంటే చాలా సెన్సిటివ్. ఇది పిల్లలున్న ప్రతి పేరెంట్స్కి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అసలు మిస్ అవ్వద్దు. మీ పిల్లలు ఉన్నారు అని అంటే ఈ వీడియో అసలు మిస్ అవ్వద్దు మీరు, ఓకేనా? అసలు ఏమైపోతుంది ఫ్రెండ్స్ ఈ సమాజము? పిల్లలున్న పేరెంట్స్ అసలు ఎలా బ్రతకాలి ఈ సమాజంలో, ఎలా ఉండాలి? పిల్లలు బయటికి వెళ్తున్నారు అంటే గుండెలు చేతిలో పట్టుకొని ఉండాలా పేరెంట్స్? ఎప్పుడు పిల్లలతోటే ఉండేంత సరిపోతుందా పేరెంట్స్కి? అలా అని చెప్పి మన పిల్లల్ని మనం ఇంట్లోనే పెట్టుకోవాలా? వాళ్ళకి ఏమీ నేర్పించొద్దా? బయటికి పంపించొద్దా సమాజంలోకి? ధైర్యంగా బయట తిరిగిరా అని మనం చెప్పొద్దా? ఓకే, ఈరోజు నేను ఈ టాపిక్ గురించి మీతోటి మాట్లాడదాము అని అనుకుంటున్నాను. చాలా బరువు ఎక్కిపోతుంది ఫ్రెండ్స్ నా గుండె అయితే, చాలా. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని చూస్తున్నాం బయట. రీసెంట్గా సెవెన్ ఇయర్స్ బేబీని చూసే ఉంటారు అందరూ మీరు. ఇలా ఒకటి కాదు చాలా జరిగాయి. నేను ఛానల్ స్టార్ట్ చేశాక నాకు ఉండేది ఒక వన్ కే మెంబర్సే, మన ఫ్యామిలీ మెంబర్స్ ఓన్లీ ఒక వన్ కేనే ఉండేది. కానీ ఇది రీచ్ అయినంత వరకు అన్నా నేను ఎంతో కొంత నా గురించి, నేను ఎలా పిల్లల్ని కేర్ చేస్తాను ఇలాంటి విషయాలలో కొంచెమన్నా ఒక వన్ పాయింట్ అన్నా నేర్పిద్దాము అనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను, ఓకేనా? నేను నా పిల్లలకి ఏం చెప్తాను, ఇప్పటి వరకు ఏం నేర్పించాను, ఇంకా ఇప్పటి నుంచి ఏం నేర్పించాలి అని అనుకుంటున్నాను అని అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వీడియో ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల ఉన్న పిల్లల మదర్స్కి, పేరెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు అన్ని వీడియోస్ని స్కిప్ చేసి చూసినా ఓకే, ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. నేను థింక్ చేసినట్టే ఒక మదర్ ఎలా థింక్ చేస్తుంది, మీరు అలానే థింక్ చేస్తున్నారో లేదో, లేదు అంటే అక్క మీరు ఈ పాయింట్ మీద మాట్లాడండి అని చెప్పండి, ఖచ్చితంగా నేను మాట్లాడతాను. మన నుంచి ఎంతో కొంత సమాజానికి మంచి నేర్పిద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి చీడ పురుగుల వల్ల మన పిల్లల వరకు రాకుండా, లేదు మనకు తెలిసిన వాళ్ళ పిల్లల వరకు అలాంటి చీడ పురుగులు పడకుండా మనం ఎంతో కొంతన్నా అడ్డుకుందాం, పేరెంట్స్ మోటివేట్ చేద్దాం అనని వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ నేను అస్సలు ఎమోషనల్ కాను, నేనేం నేర్పిస్తాను అనేది కొన్ని పాయింట్స్ రూపంలో అయితే మీకు చెప్తాను, ఓకేనా? ఫస్ట్ వన్, ఎవరైనా సరే పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పించాలి. ఎల్కేజీ నుంచే వాళ్ళకి అర్థం అవుతుంది, ఓకేనా? గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఖచ్చితంగా నేర్పించాలి.
కానీ మనం ఏమనుకుంటాము, good touch bad touch only అమ్మాయిలకే అని అనుకుంటాము. కాదు, అబ్బాయిలకు కూడా నేర్పించాలి. ఇప్పుడు బయట బ్యాడ్ బ్యాడ్ పనులన్నీ చేసేవాళ్ళు అమ్మాయిలా? అమ్మాయిలు ఒక్కరే కాదు, ఎక్కువగా అబ్బాయిలు చేస్తున్నారు. ఓకేనా? చిన్నప్పటి నుంచి వాళ్ళ పేరెంట్స్ మంచిగా పెంచి ఉంటే అబ్బాయిల్ని ఇప్పుడు ఎందుకు అలా చేస్తారు? ఎందుకు అలా చేస్తారు? తప్పుడు అలవాట్లు ఎక్కువగా వాళ్ళకు ఉండడం వల్లనే ఇలాంటివన్నీ చేస్తారు. ఓకేనా? చిన్నప్పటి నుంచి అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పించాలి. స్కూల్లో నేర్పిస్తారులే అని మాత్రం అస్సలు ఉండొద్దు. ఇప్పుడు పేరెంట్స్ కూడా అందరూ ఎడ్యుకేటర్సే ఉన్నారు, ఎంతో కొంతన్నా చదువుకొని ఉంటారు. ఖచ్చితంగా చెప్పండి. ఓకే, మీరు చెప్పలేకపోతున్నారా, ఇలా ఒక బుక్ తీసుకోండి. ఇక్కడ ఇక్కడ మనకు వ్రాపర్ ఉంటుంది కదా, దానిపైన కానీ లేదు అంటే ఒక పేపర్ పైన కానీ ఒక డయాగ్రామ్ వేయండి. దాని దగ్గర పార్ట్స్ అన్నీ గీయండి. ఇది గుడ్ టచ్, ఇది బ్యాడ్ టచ్. మీరు ఆ పోర్షన్స్ దగ్గర యారో మార్క్స్ వేసి చెప్పండి, ఇక్కడ టచ్ చేయకూడదు, ఇక్కడ టచ్ చేయొచ్చు. ఓకేనా? కంపల్సరీగా అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి నేర్పించాలి గుడ్ టచ్ బ్యాడ్ టచ్. ఓకేనా? అదే మన పిల్లల జోలికి ఎవరైనా వస్తున్నారు, బ్యాడ్ టచ్ చేశారు, పిల్లలకు అర్థమవుతుంది బ్యాడ్ టచ్ అంటే ఏంటి, మనం నేర్పించాము అని అంటే. ఓకేనా? ఎవరైనా బ్యాడ్గా టచ్ చేశారు అని అంటే పిల్లల్ని, no this is not correct, ఇది బ్యాడ్ టచ్, నో అని మనము పిల్లల్ని చెప్పేంతలాగా మనం ప్రోత్సహించాలి. ఓన్లీ చెప్పడం ఒకటే మన బాధ్యత కాదు పేరెంట్గా. సరే, ఇప్పుడు ఎవరైనా ఉన్నారు, బ్యాడ్ టచ్ చేశారు, పిల్లలు ఆ టైంలో ఎలా రియాక్ట్ అవుతారు? మీరు ఒంటరిగా వీడియో చూస్తున్నారంటే మీరు ఆలోచించండి. చిన్న బేబీ, ఒక ten years seven years baby ఒకడు వచ్చి బ్యాడ్ టచ్ చేశాడు, ఇక్కడో ఇక్కడో పట్టుకున్నాడు, ఎలా రియాక్ట్ అవుతారు? భయంతో టెన్షన్ పుట్టి సైలెంట్ అయిపోతారు. అలా కాదు, మీరు గట్టిగా అరవాలి, చెప్పాలి, సడన్గా బయటకు వచ్చేయాలి. అసలు ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చి ఎవరుంటే వాళ్ళకి చెప్పాలి, లేదు అంటే అమ్మకు వచ్చి చెప్పాలి అని మనం పిల్లలకి చిన్నప్పటి నుంచి మోటివేట్ చేస్తూ పెంచాలి ఫ్రెండ్స్. ఇప్పుడున్న సొసైటీలో టీచర్సే స్కూళ్ళల్లో చెప్తారు అని లేదు, ఫస్ట్ ఇంట్లోనే పిల్లలు ఎడ్యుకేట్ కావాలి. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ పాయింట్ చెప్పబోతున్నాను. మనము పిల్లల్ని స్కూల్కి పంపించేస్తాము. ఓకేనా? స్కూల్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండేసి వస్తారు. కానీ ఎప్పుడైనా మీరు స్కూల్కి వెళ్ళి అబ్జర్వ్ చేస్తున్నారా మీ పిల్లల్ని? చెప్పండి, మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? మన పిల్లల్ని ఎవరైనా అబ్జర్వ్ చేస్తున్నారా? లేదు అంటే మన పిల్లల్ని ఎవరైనా అట్రాక్ట్ చేస్తున్నారా? చాక్లెట్స్ బిస్కెట్స్ ఇస్తామని ఇంకా ఎవరైనా అట్రాక్ట్ చేస్తున్నారా? ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో చెప్పండి నాకు. మీ అంతటి మీరే మీరు ఆలోచించుకోండి. ఇది ఓన్లీ స్కూల్ సరౌండింగ్స్ స్కూల్లోనే కాదు ఫ్రెండ్స్. పిల్లలు ఇంటికి వస్తారు, ఒక వన్ అవర్ కంపల్సరీ మనం పిల్లల్ని గేమ్స్ ఆడిపించాలి. ఎప్పుడు మనమే పిల్లలతోటి ఉండేంత టైం మనకు ఉండదు.
ఇంట్లో వర్క్స్ ఉంటాయి ఎవరికైనా. పిల్లలు మన చుట్టుపక్కల, ఇంటి చుట్టుపక్కల గేమ్స్ ఆడుతున్నా కూడా ఇలాంటి క్రూరముఖాలు ఉంటాయి. అలా ఉన్నప్పుడు మన పిల్లలు ఎలా వాళ్ళ నుంచి తప్పించుకోవాలి? మనకొచ్చి చెప్పేంత స్వేచ్ఛ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇవ్వాలి పిల్లలకి. ఓకేనా? మనం ఇవ్వాలి ఫస్ట్ ఆ స్వేచ్ఛ. ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది అది చెప్పండి? నెక్స్ట్ పాయింట్లో అది నేను మాట్లాడతాను. సెకండ్ పాయింట్ ఏం చెప్పాను? స్కూల్ సరౌండింగ్స్ కంపల్సరీగా పేరెంట్స్, అది మదర్ కావచ్చు లేకపోతే ఫాదర్ కావచ్చు, కంపల్సరీగా మీరు చెక్ చేస్తూ ఉండాలి. పిల్లలు బయటికి వెళ్ళి ఆడుతున్నారు అని అంటే కూడా మీరు చెక్ చెయ్యాలి కంపల్సరీగా. ఓకేనా? ఇది సెకండ్ పాయింట్. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి పిల్లలు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్కు ఇంటికి వచ్చేస్తారు వచ్చేస్తారు కదా ఈవినింగ్కు. ట్యూషన్ వెళ్ళే పిల్లలు ట్యూషన్కి వెళ్తారు, ఇంట్లో ఉండి చదువుకున్న పిల్లలు ఇంట్లో ఉండి చదువుకుంటారు. స్కూల్ నుంచి వచ్చాక ప్రతి ఒక్కరూ వాళ్ళ స్కూల్లో జరిగిన బోలెడు విషయాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ విషయాలు మనకు చెప్పాలనుకుంటారు, కానీ మనమా చెప్పనివ్వము. రెండు మాటలు, ఒక మూడు మాటలు వాళ్ళు మాట్లాడే వరకు మనము ఏయ్ మూసేయ్ నోరు అని కసిరించుకుంటాము. ఇలా నువ్వు డైలీ ఒక టెన్ డేస్ పిల్లల్ని అలా వాళ్ళు చెప్పేది వినకుండా ఉంటే లెవెన్త్ డే మీకు ఎలా చెప్తారు? ఈ చిన్న చిన్న విషయాలే నువ్వు వాళ్ళకి టైం ఇచ్చి చెప్పలేకపోతే పెద్ద పెద్ద విషయాలు ఎలా చెప్తారు చెప్పండి? ఎలా చెప్తారు వాళ్ళు? కంపల్సరీగా వాళ్ళకి కొంచెం టైం అన్నా మీరు కేటాయించండి. ఖచ్చితంగా కొంచెం టైం ఇవ్వాలి మన పిల్లలకి. ఇవ్వాలి అంటే వాళ్ళతోటి ఉండి ఆడడం అవి ఇవి చేయడం కాదు, వాళ్ళు చెప్పేటి వినాలి. స్కూల్లో మీరు అడగండి అంతకైతే, ఒకవేళ ఈ వీడియో చూసారు అని అంటే ఈరోజు స్కూల్ నుంచి వచ్చాక పిల్లల్ని, ఈరోజు మీ స్కూల్లో జరిగిన ఒక మంచి విషయం, ఒక చెడు విషయం నువ్వేమన్నా అబ్జర్వ్ చేసావా? అబ్జర్వ్ చేస్తే ఏం అబ్జర్వ్ చేసావు నాకు చెప్పు. డైలీ అడిగి చెప్పించుకోండి మీ పిల్లలతోటి. వాళ్ళ మాటలు వింటుంటే మీరు వాళ్ళకు ఒక మంచి క్లోజ్ ఫ్రెండ్ అవుతారు, మీకే అన్నీ చెప్పగలుగుతారు వాళ్ళు. కంపల్సరీగా వాళ్ళు చెప్పే మాటలు వినాలి మనం. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్. ఈ ఫోర్త్ పాయింట్ మాత్రము మగపిల్లలు ఉన్న పేరెంట్స్కి బాగా రిలేట్ అవుతారు. ఓకేనా? ఎలా పెంచుతాము? వాళ్ళు ఏదైనా తప్పు చేస్తున్నా, ఇంట్లో ఆడపిల్లల్ని వాళ్ళని వీళ్ళని ఏమన్నా అంటున్నా, లేదు అంటే ఒక ఎక్కువ టైం బయట తిరిగి వస్తున్నా, ఏ ఏం కాదులే వాడు మగపిల్లాడు ఎలా అయినా ఉంటాడు, ఏమవుతుంది మగపిల్లాడు అని అంటారు. అలా చెయ్యొద్దు. జెండర్ డిఫరెన్స్ ఎందుకు మీకు చెప్పండి? అమ్మాయిని ఎలా చూస్తున్నారో అబ్బాయిని కూడా అలానే చూడండి. ఇంకా ఎక్కువగా కేర్ మీరు అబ్బాయిలకి ఇవ్వాలి, చిన్నప్పటి నుంచి నేర్పించాలి.
వాళ్ళ కో సిస్టర్ ఉంటారు, సిబ్లింగ్స్ ఉంటారు. వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చేది చిన్నప్పటి నుంచి మనం అబ్బాయిలకి నేర్పించకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది బయట పిల్లల్ని రెస్పెక్ట్ చేయాలి అని? ఇప్పుడు తప్పు చేస్తున్న ప్రతి ఒక్క పేరెంట్స్ మిస్టేక్ ఫ్రెండ్స్ ఇది. అవునో కాదో మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చిన్నప్పటి నుంచి అమ్మాయిలకు మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి అని వాళ్ళ పేరెంట్స్ నేర్పించుంటే ఇప్పుడు వాళ్ళు ఎలా ఎందుకు ఇలా తయారవుతారు చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. కంపల్సరీగా చిన్నపిల్లలు కాబట్టి ఎవరైనా గొడవ పడతారు, ఎవరైనా గొడవ పడతారు. సిబ్లింగ్స్ అయినా లేదు అంటే చుట్టుపక్కల పిల్లలతో ఎవరితో అయినా గొడవ పడతారు. కానీ మనం నేర్పించే దాంట్లో ఉంటుంది. ఓకేనా? అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇచ్చేది నేర్చుకోవాలి. ఓకేనా? ఇది ఫిఫ్త్ పాయింట్ ఫ్రెండ్స్. నేను పాయింట్స్ వారీగా అయితే చెప్తున్నాను. ఓకేనా? ఇలా పాయింట్స్ వారీగా చెప్పాను అని అంటే మీరు దీంట్లో ఎన్ని పాయింట్స్ మీరు రిలేటబుల్గా ఉన్నారు ఈ పాయింట్స్ కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పాయింట్స్ వారీగా చెప్పడం వల్ల మీరు ఏమైనా నోట్ చేసుకోవాలన్నా నోట్ చేసుకోవచ్చు. లేదు మేము ఈ పాయింట్స్ అన్నీ మేము కరెక్ట్గా ఉన్నాం పేరెంట్స్గా అని అంటే మీరు కరెక్ట్గా ఉంటే మీ పిల్లలు కరెక్ట్గా ఉంటారు. ఓకేనా? పిల్లలతో ఎప్పుడైనా సరే పేరెంట్స్ రూడ్ బిహేవియర్ చెయ్యకూడదు ఫ్రెండ్స్. ఒక ఫ్రెండ్లీగా ఉండాలి. ఒక క్లోజ్ ఫ్రెండ్తో మన మన ఫ్రెండ్స్తో మనం ఎలా ఉంటాము పిల్లలతోటి కూడా అలా ఉండాలి. ఎందుకు అలా ఉండాలి అని చెప్తున్నాను అంటే వాళ్ళు తప్పు చేసినా కరెక్ట్ చేసినా వాళ్ళు ఏ ఏ వాళ్ళు ఏ పని చేసినా మనకు చెప్పాలి. ఓకే, మన పిల్లాడు నిజంగానే ఏదైనా తప్పు చేశాడు స్కూల్లో. స్కూల్లో ఏం చిన్నపిల్లలు ఏం తప్పు చేస్తారు? మహా అయితే పెన్సిల్ దొంగతనము, ఎరేజర్సు, పెన్సు ఇలాంటి చిన్న చిన్న పనులు చేసినా మనకొచ్చి చెప్పగలిగేంత ఫ్రీడమ్ మనం ఇవ్వాలి. ఓకేనా? నేను ఈ క్యామ్ ముందు నేను నిజం చెప్తాను. చిన్న బాబు అప్పుడు, చిన్న బేబీ అప్పుడు మా బాబు అలా తెచ్చుకునేవాడు పిల్లలవి. మా పాప అన్నీ పోగొట్టుకొని వచ్చేది. మా బాబు వేరే వాళ్ళవి తెచ్చుకునేవాడు. అలా తెచ్చుకునేది నేను ఎవ్రీడే వాళ్ళ బుక్స్ వాళ్ళ బ్యాగ్స్ చెక్ చేస్తాను. ఎలా పెట్టుకోవాలి మీరు బుక్స్ అనేది చిన్నప్పుడు చాలా కేర్ చేసేదాన్ని. తెచ్చుకున్నప్పుడు చూశాను, చెప్పి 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 మార్చాను నా బాబుని. ఇప్పుడు లేదు అలవాటు. చిన్నప్పుడు చేశాడు, మోర్ దెన్ చేశాడు. మా పాప పోగొట్టుకొచ్చుకునేది. అలా పిల్లలకి వాళ్ళు తప్పు చేసిన మన కాడ ఒప్పుకునేంత స్వేచ్ఛ మనం ఇచ్చాము అని అంటే చిన్నప్పటి నుంచే వాళ్ళని మనం మంచి దారిలో పెట్టడానికి మోల్డ్ చెయ్యొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ సిక్స్త్ పాయింట్, స్కూల్ నుంచి వస్తారు మన పిల్లలు. మన పిల్లలతో ఎంతో కొంత మాట్లాడతాము. ఎవరమైనా చిన్న విషయాలు ఏవైనా మాట్లాడతాము. ఇంకా క్లోజ్గా ఉన్న పేరెంట్స్ అయితే ఇంకొంచెం మాట్లాడతాము. వాళ్ళు చెప్పేటి వింటాము. మనకేమన్నా అడగాలి అనిపిస్తే కొన్ని మాటలు అడుగుతాము. సరే, వాళ్ళు ఎందుకు అలా చేశారు మీ ఫ్రెండ్, ఆ సారు ఆ మ్యామ్ ఇలా ఎందుకు చేశారు అని అడుగుతాం కదా. ఈ ఒక్క మాట మీరు అడుగుతున్నారో లేదో నాకైతే చెప్పండి. నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీరు మీరే ఆలోచించుకోండి. ఓకేనా?
ఎవ్రీథింగ్ ఓకేనా అమ్మా నీ స్కూల్లో? ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? కంపల్సరీగా ఇది ఒక అమ్మాయినే కాదు అబ్బాయిని కూడా అడగాలి. ఎవ్రీథింగ్ ఓకేనా అని కంపల్సరీగా అడగాలి మనము. అలా అడిగితేనే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ మనకు చెప్పగలుగుతారు. మీ విషయంలో అవి చిన్న ప్రాబ్లమ్స్ ఏమో, మీరు వాళ్ళ ఏజ్ని గుర్తుపెట్టుకొని, మీ పిల్లల ఏజ్ని గుర్తుపెట్టుకొని వాళ్ళ ఏజ్లో ఉండి మీరు ఆలోచించాలి. ఓకేనా? ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి? పిల్లల్ని టాయిలెట్కి పంపించట్లేదు మ్యామ్, ఇక చిన్న విషయమా? నీకు చిన్న విషయమేమో, పిల్లలకైతే చాలా పెద్ద విషయము. వాటర్ తాగనీయట్లేదు, వాటర్ ఎక్కువ తాగితే మోర్ ఎక్కువ టాయిలెట్ వస్తుంది పిల్లలకి. పంపించకపోతే ఎలా, ఏం ఎంతసేపు అని ఉంటారు పిల్లలు? అది ప్రాబ్లమే. కంపల్సరీగా వెళ్ళి చెప్పాలి. అలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఓకేనా అని మీరు అడిగితే వాడు చెప్పగలుగుతాడు. ఫ్రెండ్స్, సెవెంత్ పాయింట్ చెప్పుకుందాము. మీ కిడ్స్ మొబైల్ చూస్తారా? ఇప్పుడు ఏ పిల్లలైనా మొబైల్స్ చూస్తున్నారు కదా, మా పిల్లలు కూడా చూస్తారు. కానీ చూసినా లిమిటెడ్గా ఇవ్వాలి ఇవ్వాలి మనం మొబైల్. ఎక్కువగా అట్రాక్ట్ చేయకూడదు మొబైల్స్కి. ఓకేనా? ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇస్తాను, ఎంతో కొంత అయితే ఇస్తాను ఫ్రెండ్స్ నేను కూడా మొబైల్. కానీ వాళ్ళ డాడీకి భయపడతారు మొబైల్. వాళ్ళ డాడీ ఉన్నప్పుడు అసలు టచ్ కూడా చెయ్యరు. మీరిద్దరూ పిల్లలకి ఇష్టమే మొబైల్స్ ఇవ్వడము, ఇవ్వండి ఓకే, కానీ లిమిట్ ఉండాలి. లిమిట్ ఇచ్చారు, మొబైల్స్ చూస్తున్నారు, నెట్ ఆన్ చేసి చూస్తున్నారు. తర్వాత మన చేతికి ఆ మొబైల్ వచ్చాక వాళ్ళు ఏం చూస్తున్నారు అని మీ ఎంతమంది పేరెంట్స్ మీరు చూస్తున్నారు, మీ పిల్లలు ఏం చూస్తున్నారు అని. ఓకేనా? అంటే తప్పు చేస్తున్నారు అని నేను చెప్పట్లేదు, ఓకేనా? మీ పిల్లలు తప్పు చేస్తున్నారని నేను చెప్పట్లేదు. మనకు టీవీలలో కానీ, సినిమాలలో కానీ, మొబైల్స్లో కానీ అన్నీ కరెక్ట్గా వస్తున్నాయా? పిల్లలు అక్కడే ఫ్రెండ్స్ పాడయ్యేది. చిన్నప్పటి నుంచి వాళ్ళు కరెక్ట్గా ఉంటేనే కదా పెద్దయినాక కరెక్ట్గా ఉండేది. వాళ్ళు ఏమన్నా తప్పువి చూస్తున్నారు అని అంటే అది తప్పు అని మీరు కూర్చొని చెప్పండి, కంపల్సరీగా చెప్పగలగాలి. ఇప్పటికే మా బాబుకు, ఇప్పుడు మా బాబు టెన్ ఇయర్స్ ఓల్డ్, చాలా చెప్తాం మేము. ముఖ్యంగా నేను, మా హస్బెండ్కి అంత టైం ఉండదు, నేను చెప్తాను, చాలా చెప్తాను, చాలా నేర్పిస్తాను. కంపల్సరీగా టూ కిడ్స్ ఉంటే గొడవలు ఉంటాయి, మళ్ళీ కలిసిపోతారు. ఎక్కువగా అక్కకే నువ్వు ప్రిఫరెన్స్ ఇవ్వాలి నాన్న, ఫుడ్ విషయంలో ఇంత ఎక్కువ ఉన్నా కూడా అక్కకే ఇవ్వాలి. ముఖ్యంగా లేడీస్ స్ట్రాంగ్గా ఉండాలి మీ జెంట్స్ కంటే. నేనైతే ఇదే చెప్తాను ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువ ఉంది అంటే అక్కకి ఇవ్వు.
అలా మనం చిన్నప్పటి నుంచి అర్థమయ్యే పెంచితే పెద్దయ్యాక అలా కారు ఫ్రెండ్స్, బ్యాడ్ హ్యాబిట్స్ రావు. ముఖ్యంగా అది ఎలా వస్తుంది బ్యాడ్ హ్యాబిట్స్? స్మోకింగ్, డ్రింకింగ్ ఇవన్నీ ఎలా వస్తాయి? ముందు పిల్లలు మంచి దారిలో వెళ్తే పెద్దయ్యాక అవన్నీ రావు. అసలు బయట జరిగే పరిస్థితులు చూస్తుంటే చిన్నపిల్లలు ఉన్న అమ్మలు, నాన్నలు ఎలా ఎలా రియాక్ట్ అవ్వాలి అసలు? ఎలా రియాక్ట్ అవ్వాలి? మనకు గవర్నమెంట్ తరఫున చూడాలి అన్నా వాళ్ళు ఎన్నని చూస్తారు? చిన్న చిన్నవన్నా మన చేతిలో ఉన్నాయి మనం చేద్దాము. పిల్లలు బయటికి వెళ్ళారు, ఒక హాఫ్ అన్ అవర్కి రా అంటాము, ఆడుకుంటారు. రాలేదు అంటే నువ్వు వెళ్ళి హాఫ్ అన్ అవర్ తర్వాత, వన్ అవర్ తర్వాత నువ్వు వెతికావా? వెతికావా? వెతకకుండా నువ్వు టూ అవర్స్ త్రీ అవర్స్ ఉన్నాక వెతికితే కనిపించట్లేదు అంటే కనిపించకుండా వెళ్తారు. ఓకేనా? నేను ఇంకా ఇంతకంటే ఎక్కువగా ఈ విషయాన్ని ట్రాక్ చేయాలి అని అనుకోవట్లేదు. మీకు ఈ వీడియో నచ్చు నచ్చుతుంది. ఎందుకు నచ్చుతుంది? కొంచెమన్నా కొన్ని అన్నా మీరు రిలేట్ అవుతారు ఈ వీడియోలో. మేము మంచి చేస్తున్నాము, ఇలా చెప్తున్నాము మా పిల్లలకి అని అనుకుంటున్నాను. మీరు అలా పిల్లలకి మంచి చెడు కంపల్సరీగా పేరెంట్స్ అయినా చెప్తారు, చెప్పకుండా ఎవరు పెంచరు. ఇంకా కొంచెం ఎక్కువగా చెప్పి, బయట రోజులు బాగాలేవు, మనము మొత్తం అయిపోయాక కూర్చుని ఏడుస్తేనో, క్యాండిల్స్ పట్టుకొని ఉంటేనో, రోడ్ల మీద నిరాహార దీక్షలు చేస్తేనో పోయిన పిల్లలు రారు. వస్తారా? రారు. రీసెంట్గా మేము ఉన్న ఏరియాలోనే three months back thirteen years గర్ల్ని అయిపోయింది, పాప చనిపోయింది. థర్టీన్ ఇయర్స్ గర్ల్ వచ్చిందా? రోడ్డు మీద అవన్నీ క్యాండిల్స్ పెట్టి తిరిగారు, రాస్తారోకోలు ఏవేవో అన్నీ చేశారు, పాప రాలేదు. అలా కాకముందే మన జాగ్రత్తలు మనం ఉందాము అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, హోప్ఫుల్ మీకు ఈ వీడియో నచ్చింది అని అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, పిల్లలు ఉన్న పేరెంట్స్కి కంపల్సరీగా షేర్ చేయండి. ఓకేనా? మీకు ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి అనేది నాకు కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye.